మామ, విశ్వ విజేతలు భారత గడ్డపై అడుగు పెట్టేసిరు మామ. అవును మామ, T20 world cup గెలిచి ప్రతి భారతీయుణ్ణి ఆనందంలో ముంచేసిన team india ప్లేయర్స్కి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. జూన్ 29నే సౌత్ ఆఫ్రికాను ఓడించి ప్రపంచ కప్ అందుకున్న మన టీం వెస్టిండీస్లో వచ్చిన తుఫాన్ కారణంగా ఇన్ని రోజులు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. బట్ ఫైనల్లీ మన team india ప్లేయర్స్ ఈ రోజు ఉదయం భారత గడ్డపై అడుగు పెట్టేశారు. అప్పటికే ఢిల్లీ ఎయిర్పోర్ట్ దగ్గర వేల మంది అభిమానులు వారికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక వారిని చూడగానే ఇండియా ఇండియా, రోహిత్ రోహిత్, కోహ్లీ కోహ్లీ అంటూ నినాదాలు చేసిర్రు. Team india ప్లేయర్స్ ఫొటోస్ పట్టుకొని ఫ్యాన్స్ హంగామా చేసిర్రు. ఇక రోహిత్ ఫ్యాన్స్ కోసం వరల్డ్ కప్ ని పైకెత్తగానే ఒక్కసారిగా ఫ్యాన్స్ అందరూ ఫుల్ జోష్ తోటి గట్టిగా అరిచేసిర్రు. ఇక team india ప్లేయర్స్ ఎయిర్పోర్ట్ నుండి ఐటీసీ మౌర్య హోటల్ కి పయనమైనరు. హోటల్ దగ్గర కూడా కిక్కిరిసిన అభిమానుల కరతాళ ధ్వనుల మధ్య మన ప్లేయర్స్ హోటళ్ళకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇక్కడ ఫ్రెష్ అయిన తర్వాత మన ప్లేయర్స్ ప్రధానమంత్రి మోదీ గారిని కలవనున్నారు. మోదీ గారు మన దేశానికి ప్రపంచ కప్ అందించిన ఆటగాళ్లను సత్కరించనున్నారు. ఆ తర్వాత team india ప్లేయర్స్ మధ్యాహ్నం ముంబైకి పయనమవుతారు. అక్కడ బీసీసీఐ ప్లేయర్స్ని సన్మానించనుంది. అయితే అంతకుముందే సాయంత్రం 4 గంటల నుండి మరైన్ డ్రైవ్ నుంచి వాంఖడే స్టేడియం వరకు ఓపెన్ బస్లో టీమిండియా జైత్ర యాత్ర కొనసాగనుంది. దీని తర్వాత వాంఖడే స్టేడియంలో ప్రతి ఒక్క ప్లేయర్ని ఘనంగా సన్మానించి బీసీసీఐ ప్రకటించిన 125 కోట్ల నగదు బహుమానాన్ని వారికి అందజేయనున్నారు. ఇది మామ ఈరోజు మన team india ప్లేయర్స్ షెడ్యూల్. ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.